ఇది వచ్చి నన్నారి వేరు అంటారు. ఈ వేరుని నేను ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు దీన్ని బాగా చిక్కగా కాంచుకుంటాను. దాంట్లో కొంచెం చక్కెర పోసి కాంచుతాను. జీరా లాగా అయిపోతుందండి. దీన్ని ఏం చేయాలంటే హాఫ్ నిమ్మకాయ తీసుకోవాలా. తీసుకుని దీన్ని ఏం చేయాలంటే జ్యూస్ తీసుకోవాలండి. హాఫ్ నిమ్మకాయ చూసుకోండి. దీంట్లో ఈడదాకా చూసుకోండి, ఈడదాకా నా ఇది వచ్చి షర్బత్తు. దీన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత సబ్జా గింజలు అంటారు, సలవకు మంచిది ఇది. దీన్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని తీసుకుని దీన్ని వచ్చి సోడా గ్యాస్ అంటారు. దీంట్లో మంచి వాటర్కి వచ్చి సోడా యాడ్ అవుతుంది. నేను తీసుకుంటాను. ప్రెస్ చేయాలా. అయిన తర్వాత వాటర్ వచ్చి సోడా అయిపోయింది. దీన్ని వచ్చి దీంట్లో కలుపుకుంటాను. ఇదేనండి షర్బత్ అంటే.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం. నాలాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. అలానే ఎండాకాలం మొదలైంది కదా, మీరు కూడా ఇలా సోడా తాగుతూ ఉంటారా? తాగే పని అయితే ఓ చిన్న లైక్ కామెంటో చేయొచ్చు కదా.